నాకు 3 రోజుల దాకా ఏం జరిగిందన్నది నాకు తెలియదు. డాక్టర్లు అందరూ చెప్పారంట, ఈ అబ్బాయి చనిపోతాడు అని సూటిగా చెప్పేశారు. తర్వాత మా ఆవిడ ఉండి పాస్టర్ గారికి ఫోన్ చేసింది. చేస్తే పాస్టర్ గారు వచ్చి నాకు ప్రార్థన చేయటం జరిగింది. అద్భుత రీతిగా నాకు దేవుడు స్వస్థతను ఇచ్చాడు. నేను ఇప్పుడు ఈ రీతిగా ఉన్నానంటే కేవలం దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని దీవించబడాలని కోరుకుంటున్నాను. అల్లరి చిల్లరగా తిరిగిన నన్ను ఏంటంటే ఒక మర్డర్ కేసు నుంచి దేవుడు నన్ను తప్పించాడు. ఆ తర్వాత ఎన్నో రీతులుగా నన్ను కాపాడేది దేవుడు.
మరి ఈ బిడ్డ బొంగరాలు వీడు సంజీవన రైల్వే క్వార్టర్స్లో వీళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళ నాన్నగారు రక్షించబడ్డారు. ప్రార్థనకు వస్తా నాన్నగారి ద్వారా ప్రార్థనలో బలపడ్డారు. కానీ ఈయన ఏంటంటే డ్యాన్స్ పిచ్చోడు అనమాట. డ్యాన్స్ అంటే చాలా పిచ్చి. ఈ డ్యాన్స్ వేస్తా, ఈ డ్యాన్స్తో పాటు కుర్రోళ్ళతో తిరుగుతా ఆ రైల్వే క్వార్టర్స్లో ఇక కుర్రోళ్ళు అంటే తెలిసిందేగా, తాగటం, తిరగటం, తందనాలు ఆడటం, విచ్చలవిడిగా అట్లాగే తిరిగేవారు. అలా తిరుగుతున్న సమయంలో ఒక మర్డర్ కేసు, మర్డర్ జరిగింది. ఒక అతన్ని చంపేశారు, చచ్చిపోయాడు. ఆ మర్డర్ కేసులో ఈయన కూడా ఒక వ్యక్తి అయిపోయాడు అనమాట. అసలు ఎంత వారి కుటుంబం అంతా నరక యాతన పడ్డారంటే ఆ కేసు నుండి ఎలా తప్పించుకోవాలి తెలియదు. అప్పుడు సంఘము, దేవుడు, ఏమండి దైవజనులు ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా ఆ మర్డర్ కేసు నుండి బిడ్డను విడిపించాడు. కొట్టండి గట్టిగా చప్పట్లు. అలా దేవునిలోకి వచ్చి నాతో పాటు సేవలో తిరుగుతా పెళ్లి కూడా, ఆయన పెళ్లి కూడా ఆశ్చర్యమే అన్నమాట. పెళ్లి ఆశ్చర్యమే. తర్వాత ఆ పెళ్లి తర్వాత పిల్లలు పుట్టడం, పెళ్ళి అయిన వెంటనే పిల్లలు పుట్టల, తిరిగాడు తిరిగాడు తిరిగాడు. పిల్లలు పుట్టకపోతే నేను ఒక మాట చెప్పాను, దేవుడు మీకు బిడ్డలు ఇవ్వబోతున్నాడు, దేవుని సన్నిధిలో నువ్వు సాక్షిగా ఉంటావా? నేనన్నా, నానిబాబు నువ్వు దేవుని పరిచర్యలోకి రావాలి, దేవుని సన్నిధిలో సాక్షిగా ఉండాలి, దేవుడు నీకు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడంటే చాలాసార్లు చాలామంది తొలగిపోయినట్టు ఈయన కూడా అప్పుడప్పుడు తొలగిపోయి అటు వెళ్ళి ఇటు వెళ్ళి బలహీనుడై పడ్డాడు. కానీ ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ బిడ్డను విడిచిపెట్టలేదు. మూయబడిన తన భార్య గర్భాన్ని తెరిచి ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు. కొట్టండి గట్టిగా చప్పట్లు.
ఒక అమ్మాయి పేరేమో స్మైలీ, చిన్న అబ్బాయి పేరేమో జోయల్. ఇద్దరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు అనుష జోయల్, అనుష జోయల్ను ఇద్దరిని దేవుడు ఈ కుటుంబానికి అనుగ్రహించాడు. అందును బట్టి ఎన్నో గొప్ప కార్యాలు, భయంకరమైన వ్యసనాలు, తాగుడు, డ్యాన్స్ మాస్టర్ అంటే ఇప్పుడు సినిమాల్లో వీళ్ళు డ్యాన్సులు చాలా వేస్తారు. డ్యాన్స్ మాస్టర్లు ఎలా ఉంటారు అంటే రకరకాలైన పరిస్థితుల్లో ఉండేవారు. అటువంటి పరిస్థితుల్లో నుండి, మర్డర్ కేసుల్లో నుండి విడిపించి, వివాహం అవ్వదు అనుకుంటున్న ఈయనకు వివాహాన్ని జరిగించి, బిడ్డలు లేని తన భార్య గర్భాన్ని తెరిచి దేవుడు గొప్ప కార్యాలు చేస్తుండగా, నేను అంటాను, మీరు కూడా దేవుని సన్నిధిలో అడుగులు వేయగలిగితే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, తాగుబోతోడివైనా, తిరుగుబోతోడివైనా, వ్యభిచారివైనా, దొంగవైనా, అబద్ధికుడివైనా, మోసగాడివైనా, నా దేవుడు దోషాలను తొలగించి తన కృపను నీపై కుమ్మరించబోతున్నాడు. కొట్టండి గట్టిగా చప్పట్లు. నిశ్చయముగా ఈ బిడ్డను ఇంకా బలపరిచి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.